ప్రతి మనిషి సుఖాన్నే కోరుకుంటాడు. సుఖము అనేది ముఖ్యమవుతుంది. సుఖము దేని ఆధారంగా పొందదలుచుకున్నాడో అది అందరికీ ఒకే విధంగా ఉండదు. కొంతమందికి సుఖాన్ని ఇచ్చేది, కొంతమందికి సుఖాన్ని ఇవ్వకపోవచ్చు. కొంతమందికి సుఖాన్ని ఇచ్చేది అంతే సుఖాన్ని ఇతరులకు ఇవ్వకపోవచ్చు. ఇది వారి వారి ఉద్దేశాన్ని బట్టి ఉంటుంది. కానీ ప్రతి వ్యక్తి మాత్రము సుఖాన్ని కోరుకుంటాడు. సుఖం కోసమే ప్రయత్నం చేస్తుంటాడు. ఈ సుఖం కోసం చేసే ప్రయత్నము మన జ్ఞానం పైన ఆధారపడి ఉంటుంది. మనం పొందిన జ్ఞానము ఏది సుఖాన్ని ఇస్తుంది అని తెలియజేస్తుందో దానికోసమే ప్రయత్నం చేస్తాడు మనిషి. జ్ఞానము అది సత్యజ్ఞానమైనప్పుడు శాశ్వతమైన సుఖం కోసమే మనిషి ప్రయత్నం చేస్తాడు. సత్యజ్ఞానము లభించనప్పుడు తనకు లభించిన జ్ఞానం ప్రకారమే సుఖం కోసం ప్రయత్నం చేస్తాడు. అంటే సుఖం ఏది అని నిర్ణయించడం అనేది వారి వారి జ్ఞానంపై ఆధారపడి ఉంటుంది. ఇది వేరువేరుగా ఉంటుంది. ఇలా జ్ఞానాన్ని పొందినప్పుడు, అంటే సంపూర్ణమైన సత్యజ్ఞానాన్ని పొందినప్పుడు ఏది సంపూర్ణ శాశ్వత ఆనందాన్ని ఇస్తుందో దానికోసమే ప్రయత్నం చేస్తాడు మనిషి. జ్ఞానము పరిధి లోపల మన ప్రయత్నం ఉంటుంది. ప్రయత్నం చేస్తాం, సుఖం కావాలి. ప్రయత్నము సుఖం అనేది అందరికీ ఒకే విధంగా ఉంటుంది. కానీ చేసే విధానము వేరువేరుగా ఉంటుంది. మనిషి ఏదైతే సుఖాన్ని ఇస్తుందని తను భావిస్తాడో దానికోసమే ప్రయత్నం చేస్తుంటాడు. అది లభించిన తర్వాత దాని గురించి అర్థమవుతుంది. అది శాశ్వత సంపూర్ణ ఆనందాన్ని ఇవ్వలేదనుకోండి, మళ్ళీ ఒక సుఖం కోసం ప్రయత్నం చేస్తుంటాడు. ఇలా నిరంతరము ఒక సుఖాన్ని వదిలి ఇంకో సుఖం కోసము ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఈ సుఖాలను ఎందుకు వదులుతాడు అంటే దాని లోపల సంపూర్ణమైన ఆనందం లేదు, సంపూర్ణమైన సుఖం లేదు, శాశ్వతమైన సుఖం లేదు, శాశ్వతమైన ఆనందం లేదు. అందుకోసం మళ్ళీ ప్రయత్నం చేస్తాడు. ఈ ఆత్మ ఎప్పుడు ఎక్కువ లాభం కోసం వెళ్తూ ఉంటుంది. అంటే దీనికంటే ఇంకా ఎక్కువ సుఖం ఇచ్చే విషయం తెలిసినప్పుడు దీన్ని వదిలేసి దానికోసం ప్రయత్నం చేస్తూ ఉంటుంది.
అంటే జ్ఞానం మాత్రమే ప్రయత్నానికి కారణమవుతుంది. అంటే ప్రయత్నం చేస్తాడు, కానీ జ్ఞానానికి అనుకూలంగా ప్రయత్నం చేస్తాడు. అంటే ఆత్మ ప్రతిది, అంటే ప్రతి జీవి కూడా, క్రిమి కీటకాలు కూడా కావచ్చు, పశువులు పక్షులు కూడా కావచ్చు, అన్నీ ప్రయత్నం చేస్తూనే ఉన్నాయి. దేనికోసం? సుఖం కోసమే. వాటి జ్ఞాన పరిధి లోపల అవి కష్టపడుతున్నాయి. అది లభించినప్పుడు ఆనందాన్ని అనుభవిస్తాయి. మళ్ళీ ఇంకో ఆనందం కోసం ప్రయత్నం చేస్తుంటాయి. ఎందుకంటే అది సంపూర్ణంగా ఉండదు కదా, శాశ్వతంగా ఉండదు కదా, ఇంకో దానికోసం ప్రయత్నం చేస్తుంటాయి. ఈ జీవుని యొక్క ప్రయత్నము సంపూర్ణ శాశ్వత ఆనందం లభించే వరకు జరుగుతూనే ఉంటుంది. సంపూర్ణ శాశ్వత ఆనందం లభించాలంటే సంపూర్ణ శాశ్వత ఆనందాన్ని ఇచ్చే జ్ఞానం మనకు లభించాలి. జ్ఞానం లభిస్తే ఆ జ్ఞానానికి అనుకూలంగా మనం ప్రయత్నం చేస్తాం. ఎప్పుడైనా ప్రయత్నము జ్ఞానానికి అనుకూలంగా ఉంటుంది. అంటే ఎలా జ్ఞానం ఉంటుందో అలానే ప్రయత్నం చేస్తాం. ఎలాంటి జ్ఞానం ఉంటుందో దానికోసమే ప్రయత్నం చేస్తాము. కానీ ఎటు తిరిగి మనకు ఆనందం కావాలి. తాత్కాలికమైన ఆనందం కోసం ఎందుకు ప్రయత్నం చేస్తామంటే మనకు లభించిన జ్ఞానం కూడా తాత్కాలిక ఆనందాన్ని ఇచ్చేదే. దాన్నే ప్రేరేపించింది, దాన్నే ప్రయత్నించాం మనం. అంటే శాశ్వత సంపూర్ణ ఆనందాన్ని ఇచ్చే జ్ఞానం లభించినప్పుడు ఈ ఆత్మ తప్పకుండా దానికోసం ప్రయత్నం చేస్తుంది. ఈ తాత్కాలికమైన క్షణికమైన సుఖాల కోసం, ఆనందం కోసం ఆత్మ పనిచేయదు. మరి ఎందుకు అలా మిగతా వాళ్ళంతా పనిచేస్తున్నారంటే వాళ్ళ జ్ఞానం అంతే ఉంది. జ్ఞానము ఎంత ఉంటే దానికి అనుకూలంగానే ప్రయత్నం చేస్తుంటుంది ఆత్మ. కనుక మన జ్ఞానాన్ని పెంచుకోవాలి. సంపూర్ణ జ్ఞానాన్ని పెంచుకున్నాం అనుకోండి, శాశ్వతమైన ఆనందము, సంపూర్ణమైన ఆనందము లభించే ప్రయత్నమే మనం చేస్తాము. అప్పుడు అది లభించిన తర్వాత ఎక్కువ రోజులు ఆనందంగా, ఎక్కువ ఆనందంగా ఉండగలము. అంటే ఆత్మ యొక్క ఉద్దేశం ఏముంటుందంటే ఆనందం ఉండాలి, ఆనందము సంపూర్ణంగా ఉండాలి, శాశ్వతంగా ఉండాలి అనేది ఉంటుంది. ఆనందం కావాలి, కానీ అది సంపూర్ణంగా ఉండాలి, శాశ్వతంగా ఉండాలి. సంపూర్ణంగా శాశ్వతంగా ఉండాలంటే మనకు సంపూర్ణంగా శాశ్వతంగా సుఖాన్నిచ్చే జ్ఞానం మనకు తెలియాలి. ఈ ఆధ్యాత్మిక జ్ఞానం అనేది సంపూర్ణంగా శాశ్వతంగా ఆనందాన్ని ఇచ్చే జ్ఞానాన్ని తెలియజేస్తుంది. అప్పుడు అది పొందిన తర్వాత ఆత్మ దానికోసమే ప్రయత్నం చేస్తుంది. అది పొందనంత వరకు ఏ జ్ఞానం లభిస్తే ఆ జ్ఞానం కోసము ప్రయత్నం చేస్తుంది. అంతే, తాత్కాలిక క్షణిక సుఖాలను పొంది మళ్ళీ ప్రయత్నం చేస్తుంది.
అలా ఆత్మ యొక్క ప్రయత్నం అనేది నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. అంటే నిరంతరము ఆత్మ దేనికోసం ప్రయత్నిస్తుంది? సుఖం కోసం ప్రయత్నిస్తుంది. ఈ ప్రయత్నం అనేది జ్ఞానం మీద ఆధారపడింది. జ్ఞానము బట్టి ఆత్మ యొక్క ప్రయత్నం అనేది ముందుకు వెళుతూ ఉంటుంది. మరి అంటే జ్ఞానం మనం ఎందుకు పొందాలంటే, జ్ఞానము పొందడం వల్ల మనము సంపూర్ణ శాశ్వత ఆనందాన్ని పొందగలము. జ్ఞానం లేకుంటే సంపూర్ణ శాశ్వత ఆనందం రాదు. సంపూర్ణ శాశ్వత ఆనందానికి సంపూర్ణ శాశ్వత ఆనందాన్నిచ్చే జ్ఞానం మనకు కావాలి. ఆ జ్ఞానం లేనప్పుడు మనం కళ్ళ ద్వారా, చెవుల ద్వారా, మన అనుభవం ద్వారా ఏదైతే సుఖం అని తెలుసుకున్నామో దానికోసం మాత్రమే ప్రయత్నం చేస్తాం. కానీ అది తాత్కాలికంగా అసంపూర్ణంగానే ఇస్తుంది కనుక సుఖాన్ని మళ్ళీ ఇంకో దానికోసం ప్రయత్నం చేస్తాం. అంటే ఈ ఆత్మ ప్రయత్నం అనేది సంపూర్ణ శాశ్వత ఆనందం పొందే వరకు ఈ తాత్కాలిక క్షణిక ఆనందాలను పొందుతూ వదిలేస్తూ ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. ఆ జ్ఞానము మనం పొందాలి. సంపూర్ణ శాశ్వత ఆనందాన్ని ఇచ్చే జ్ఞానాన్ని మనం పొందాలి. అయితే ధర్మము, అర్థము, కామము, మోక్షము నాలుగు సాధించడం కోసం వచ్చింది మానవ జన్మ. ధర్మము, అర్థము, కామము, మోక్షము. ఇక్కడ ధర్మము కూడా జ్ఞానం ద్వారానే లభిస్తుంది. అంటే మనిషి అధర్మం ఎందుకు చేస్తాడంటే తనకు జ్ఞానం లేకపోవడం వల్లే. మనిషి పేదరికంలో ఎందుకు ఉంటాడంటే జ్ఞానం లేకపోవడం వల్లే. మనిషి భౌతికంగా ఎందుకు బాధపడతాడంటే జ్ఞానం లేకపోవడం వల్లే. మనిషి సంపూర్ణ శాశ్వత మోక్షానందాన్ని ఎందుకు పొందడంటే జ్ఞానం లేకపోవడం వల్లే. జ్ఞానం అవసరం ఆత్మకి, జ్ఞానం అవసరం. ఆత్మకి ప్రయత్నం చేసే గుణం ఉంది. ఆ ప్రయత్నం చేసే గుణం ఉంది, ఆనందాన్ని భోగించే గుణం ఉంది. ఆ ఆనందం భోగించడం కోసం ప్రయత్నం చేస్తుంది. కానీ తన జ్ఞాన పరిధిలో మాత్రమే ప్రయత్నం చేస్తుంది. తన జ్ఞానము లోపల నిశ్చయమైన ఆనందం కోసమే ప్రయత్నం చేస్తుంది. కనుక మనకు సంపూర్ణ శాశ్వత ఆనందాన్నిచ్చే జ్ఞానాన్ని పొంది దానికోసం ప్రయత్నం చేస్తే ఇక దీర్ఘకాలం మనము ప్రయత్నం చేయవలసిన అవసరం ఉండదు. దాన్నే మోక్షం అంటారు. ఒక పరాంతకాలం అంటే 100 బ్రహ్మ సంవత్సరాలు. ఒక ప్రళయము సృష్టికి 864 కోట్ల సంవత్సరాలు పడుతుంది. దీన్ని బ్రహ్మదినం అంటారు. ఇట్లాంటి బ్రహ్మదినాలు 100 సంవత్సరాలు అంటే 36,000 సార్లు సృష్టి ప్రళయాలయ్యేంత వరకు ఈ ఆత్మ సంపూర్ణ శాశ్వత ఆనందాన్ని అనుభవిస్తుంది. దానికోసమే ఈ స్పిరిచువల్ సైన్స్, ఆధ్యాత్మిక జ్ఞానం. ఆధ్యాత్మిక జ్ఞానం ఎందుకంటే సంపూర్ణ శాశ్వత ఆనందాన్ని ఇవ్వడం కోసం. అప్పుడు ఇంకా ఆత్మ ప్రయత్నం అనేది ఏముండదు ఇక. అప్పటి వరకు ఆత్మ ప్రయత్నిస్తూనే ఉంటుంది. ఈ ప్రయత్నం లోపల రకరకాల శరీరాలను ధరిస్తూనే ఉంటుంది, రకరకాల జన్మలను అనుభవిస్తూనే ఉంటుంది. అంటే జ్ఞానం లభించే వరకు, అంటే జ్ఞానం లభిస్తేనే ధర్మం తెలుస్తుంది, అర్థం సంపాదించుకోగలము, భౌతిక సుఖాలను పొందగలము, మోక్ష సుఖాన్ని పొందగలము. అంటే జ్ఞానం మీద ఆధారపడి ఉంది. ఆత్మకు ప్రయత్నం అనేది స్వాభావిక గుణమే, ఆనందం కావాలనేది స్వాభావిక గుణమే. కానీ జ్ఞానం మాత్రం సంపాదించుకుంటేనే లభిస్తుంది. అది నైమిత్తిక గుణం. ఆనందాన్ని పొందాలంటే జ్ఞానాన్ని మనము పొందాలి. మొదలు జ్ఞానాన్ని పొందాలి. జ్ఞానాన్ని మనము పొందితేనే లభిస్తుంది, లేకుంటే లభించదు. జ్ఞానాన్ని పొంది సంపూర్ణ శాశ్వత ఆనందాన్ని అనుభవించాలి.